నమస్తే అండి. ఈరోజు మనము క్యారెట్ సగ్గుబియ్యంతో ఒక రుచికరమైన ఆరోగ్యకరమైనటువంటి లడ్డూని చేసుకోబోతున్నాం. అందుకోసంగా సగ్గుబియ్యాన్ని 4 గంటల సేపు నానబెట్టుకున్నాము. చూడండి, బాగా నాన్ని. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. క్యారెట్ని కూడా ఈ విధంగా తురిమి పెట్టుకోండి. ఈ విధంగా తురిమి పెట్టుకుంటే మనం త్వరగా లడ్డు చేసుకోవచ్చు. ఇప్పుడు మనం లడ్డు చేసుకోవాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టి అందులో ఒక స్పూన్ నెయ్యిని వేసుకోవాలి. ఈ నేతిలో మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని వేసి వేయించుకోవాలి. ఈ క్యారెట్లో విటమిన్ ఏ అధిక పోషకాలు ఉన్నందువలన కంటి చూపును బాగా మెరుగుపరుస్తుంది. అందువల్ల పిల్లలకు ఈ విధంగా చేసి పెట్టగలిగితే చాలా ఆరోగ్యకరం. ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసి కలుపుకోవాలి. ఈ సగ్గుబియ్యాన్ని క్యారెట్ని బాగా కలిసేటట్టుగా ఆ విధంగా కలుపుకోవాలి. ఇందులో మనం వేసిన సగ్గుబియ్యము మన శరీరానికి చాలా సలువు చేస్తుంది. ఇందులో ఫ్యాట్ కూడా తక్కువ ఉంటుంది కాబట్టి బరువు తగ్గాలనుకున్న వాళ్లకు చాలా మంచిది. వీటిని చిన్న మంట పైన మాడిపోకుండా ఉడికించుకోవాలి ఆ విధంగా. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టుకొని కొంచెం సేపు ఉడికించుకోండి. చూడండి, క్యారెట్ సగ్గుబియ్యం బాగా ఉడికినాయి. చూడండి, బాగా కలుపుకోండి, అడుగు మాడకుండా దాన్ని ఆ విధంగా బాగా కలుపుకోవాలి. ఇందులో మనం తీసి పెట్టుకున్న కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. ఈ క్యారెట్లో బెల్లం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. క్యారెట్ తీయగా ఉంటుంది కాబట్టి మనకు సరిపడినంత బెల్లాన్ని వేసి ఈ విధంగా కలుపుకోవాలి. ఇందులో 2 యాలకులను వేసి కలుపుకోండి. ఈ సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడికించుకోవాలి. బెల్లం వేసిన తర్వాత సగ్గుబియ్యం ఉడకవు కాబట్టి క్యారెట్ సగ్గుబియ్యాన్ని ముందుగా ఉడికించుకుంటే మనకు త్వరగా ఉడకతాయి. ఇలాంటివన్నీ మీకు ప్రతిరోజు చేసి చూపిస్తుంటా. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ క్యారెట్ సగ్గుబియ్యము గట్టిపడేదాకా ఆ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటే అడుగు మాడకుండా ఉంటుంది మనకు. చూడండి, సగ్గుబియ్యము క్యారెట్ బెల్లం గట్టిపడింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోండి. దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వండి. చూడండి, క్యారెట్ సగ్గుబియ్యంతో చేసింది గోరువెచ్చగా అయింది. ఇవి లడ్డు చేసుకోవాలంటే చేతి కొద్దిగా నెయ్యి పూసుకొని ఆ విధంగా ముద్దలు చేసుకోవాలి. ఈ విధంగా గుండ్రంగా ముద్దలు చేసుకోవచ్చు. మిగిలిన దాంతో కూడా ఈ విధంగా లడ్డులు చేసి పెట్టుకోండి.
నోట్లో వేసుకుంటే కరిగిపోయి లడ్లు చేసుకొని మీరు తిని పిల్లలకు పెట్టగలిగితే ఎంతో ఆరోగ్యకరమైనది. ప్రతి ఒక్కరూ చేసుకొని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.